టాలీవుడ్లో ప్రెజెంట్ పెద్ద హీరోల సినిమాలు వరుసగా వాయిదా పడుతున్నాయి. ప్రభాస్ కల్కి, బన్నీ pushpa two, jrntr దేవరాకు వాయిదాల పర్వం కొనసాగుతుంది. ఏప్రిల్లో దేవరా వస్తుంది అంటూ ఫ్యాన్స్ ఎదురుచూపులకు బ్రేకులు పడ్డాయి. ఆల్రెడీ దేవరా వాయిదా పడిందనే న్యూస్ వైరల్ అవుతున్న వేళ మరో రెండు పాన్ ఇండియా సినిమాలు కూడా అనుకున్న తేదీకి రాకుండా మరో డేట్కి మారినట్టు తెలుస్తుంది. మరి ఇంతకీ ఏంటా రెండు సినిమాలు ఇప్పుడు చూద్దాం. సలార్ బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడంతో nag ashwin డైరెక్షన్లో పాన్ వరల్డ్ రేంజ్లో ప్రభాస్ నెక్స్ట్ సినిమా కోసం ఫ్యాన్స్లో మంచి హైప్ నెలకొంది. అందులోనూ kalki two eight nine eight A D పేరులోనే చాలా సస్పెన్స్ ఉంది. ఇంకా స్టోరీ ఎలా ఉండనుందో అంటూ తెగ వెయిట్ చేస్తున్నారు డార్లింగ్ ఫ్యాన్స్. మే తొమ్మిదిన కల్కితో డార్లింగ్ వచ్చేస్తాడు, మరోసారి రికార్డ్స్ తిరగరాస్తాడని ప్రభాస్ ఫ్యాన్స్ ఎదురు చూస్తుంటే ఆ సినిమా అనుకున్న టైంకు రాదనే పిడుగులాంటి వార్త బయటకొచ్చింది. కల్కి షూటింగ్ చివరి దశకు వచ్చేసింది. కానీ విఎఫ్ఎక్స్ ఇంకా చాలా బ్యాలెన్స్ ఉందని, క్వాలిటీ కోసం మరింత టైం తీసుకోవాలని భావిస్తున్నారు మేకర్స్. సగం సగం అవుట్పుట్తో సినిమాను తీసుకొస్తే ఫలితం ఎలా ఉంటుందో ఆల్రెడీ ఆది పురుష్తో చూశారు. ఇక ఆ తప్పు కల్కి విషయంలో చేయదలుచుకోలేదు, రిస్క్ తీసుకోవాలనుకోవట్లేదట ప్రభాస్. ఇక అదే బాటలో పార్ట్ వన్తోనే నేషనల్ అవార్డు కొట్టేసిన పుష్పరాజ్ అల్లు అర్జున్ సినిమా కూడా కల్కితో పాటు పోస్ట్ పోన్ కానున్నట్టు తెలుస్తోంది. తగ్గేదేలే అంటూ తెలుగులో, జుకేగా నై అంటూ హిందీలో ఇరగదీసింది. దాంతో పుష్ప టూ సీక్వెల్ పై అంచనాలు భారీగా నెలకొన్నాయి. ఇక పుష్ప టూ పర్ఫెక్షన్ కోసం మరో నాలుగు నెలలు వాయిదా వేయాలని చూస్తున్నారట. ఆగస్టు పదిహేనుకి రావాల్సిన ఈ చిత్రం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగుకి వాయిదా పడినట్టు ప్రచారం జరుగుతుంది. ఇక రీసెంట్గా పుష్ప టూ షూటింగ్ కోసం అనుకున్న దానికంటే రష్మికను మరో యాభై రోజులు అదనంగా డేట్స్ అడిగినట్టు సమాచారం. ఇటు బన్నీ అటు sukumar ఇద్దరూ పుష్ప టూను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఒకవేళ పుష్ప టూ ఆగస్టు ఫిఫ్టీన్ నుంచి వాయిదా పడితే ఆ డేట్కు దేవర వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.